Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పాఠశాలలకు దసరా సెలవులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో మన ఏపీ రాష్ట్రంలో ఉండే స్కూళ్లకు రాష్ట్ర ప్రభుత్వం వారు దసరా సెలవులు అయితే ప్రకటించారండి. సో అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి నుంచి అలాగే అక్టోబర్ 14వ తారీఖు వరకు దసరా సెలవులు అయితే ఉండనున్నాయండి. సో రాష్ట్రంలో 15 తర్వాత మళ్ళీ స్కూళ్లను పునఃప్రారంభం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలను జారీ చేశారు. సో మన ఏపీ రాష్ట్రంలో అక్టోబర్ 2వ తారీఖు నుంచి దసరా సెలవులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు పాఠశాలలకు ప్రకటించారండి. సో ఇక కాలేజీల గురించి ఎటువంటి సమాచారం అయితే రాలేదు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.